బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహిస్తున్నాడు. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైనటువంటి లేఖన భాగాన్ని దేవుడు మనకిచ్చి మనతో మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం రెండవ అధ్యాయం మూడవ వచనము చదువుకుందాం. దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు సెలవిచ్చిన మాట ప్రకారం ఏడవ దినము పరిపూర్ణతకు సాదృశ్యముగా ఉన్నది ప్రియులారా. అలాగే భక్తుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాలు కొన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈ శుభదినాన. పస్కా పండుగ ఏడు దినములు ఆచరించినట్లు, దాని వలన ప్రత్యేకమైన దీవెనలు తన ప్రియబిడ్డలు పొందినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. గుడారాల పండుగ ఏడు దినములు ఆచరించినట్లు వ్రాయబడి ఉన్నది. వాటి ద్వారా కూడా ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన ఆశీర్వాదాలు తన ప్రియబిడ్డలు పొందినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. తన ప్రియబిడ్డలు శత్రువుల మీదకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు యెరికో గోడలు కూలగొట్టుటకు తన ప్రియబిడ్డలు ఏడు సార్లు బూరలు ఊదుచు వారు యెరికో చుట్టూ తిరిగినప్పుడు యెరికో గోడలు కూలినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగిన శత్రువులను ఓడించేటువంటి కృపను దేవుడు తన ప్రియబిడ్డలకు అనుగ్రహించాడు. భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త ఆజ్ఞాపించాడు, యోర్దానుకు వెళ్ళి ఏడు మారులు మునగమని ఆజ్ఞాపించాడు. మొదట ఆయన అభ్యంతరము చేసినప్పటికీ తరువాత దాసుని మాటకు తలవంచి యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి పరిపూర్ణ స్వస్థత పొందినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే సర్వాధికారి నోవహుతో ప్రమాణం చేసినప్పుడు, ఆయన నిబంధన చేసినప్పుడు, నరుల మీద నాకు కోపం వచ్చినప్పుడు నీకు నేను ఇచ్చినటువంటి నిబంధనకు గుర్తుగా ఇంద్రధనస్సు కనబడుతుంది అని భక్తుడైనటువంటి నోవహుతో దేవుడు మాట్లాడినప్పుడు ఆ ఇంద్రధనస్సులో కూడా ఏడు రంగులు ఉన్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుడు సర్వ సృష్టిని కలుగచేసి ఏడవ దినమున విశ్రమించినట్లు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి ఏలియా వర్షం కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు తన దాసుని ఏడు మారలు తన దాసుని వర్షం వస్తుందేమో చూసిరాపో అని చెప్పినప్పుడు ఏడు మారలు చూసి వచ్చినట్లుగా, ఏడవ మారు చిన్న మేఘం బయటకు వచ్చినట్లుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. ఇలాగ మూడున్నర సంవత్సరం వర్షం లేకపోయినా భక్తుడైనటువంటి ఏలియా ప్రార్థించగా దేవుడు చాలినంత వర్షాన్ని భూమి మీద కుమ్మరించినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సృష్టిని కలుగు చేసి ఏడవ దినమున విశ్రమించినట్లు కూడా వ్రాయబడినది. ఇలాగ ఈ శుభదినాన సర్వాధికారి ఏడవ దినముకున్నటువంటి ప్రత్యేకతను దేవుడు మనకిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా ఎన్నో పనులు మనం కలిగి ఉంటాం. దేవుడు వాటిని పరిపూర్ణముగా ఏడవ దినమున పరిపూర్ణముగా ముగించినట్లు మన జీవితాల్లో కూడా మన కార్యాలన్నీ ముగించబోతూ ఉన్నాడు. అలాగూ పస్కా పండుగను, గుడారాల పండుగను తన ప్రియబిడ్డలు ఏడు దినములు ముగించుకొనగా వారికి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరించినట్లు మన జీవితాల్లో కూడా మన ప్రార్థనలు, మన ఉపవాసాలు, మన స్తుతి ఆరాధనలను దేవుడు దీవించి ఇట్టి ఆశీర్వాదాలతో మనల్ని దేవుడు నింపబోతూ ఉన్నాడు. యెరికో గోడలు కూలగొట్టి ఘన విజయాన్ని తన ప్రియబిడ్డలకు ఇచ్చినటువంటి దేవుడు మనకున్నటువంటి శత్రువుల గోడలు ఎలాంటివైనా సరే మనం కూడా వారి వలె దేవుణ్ణి మనం స్తుతించి ఘనపరిచినప్పుడు నిశ్చయముగా యెరికో గోడలు కూలగొట్టినట్లు మన శత్రువుల గోడలన్నింటినీ, అభ్యంతరాలన్నింటినీ, ఆటంకాలన్నింటినీ కూలగొట్టి మనకు కూడా ఘన విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. మనకున్నటువంటి సర్వ రోగములన్నింటినీ కూడా స్వస్థపరుస్తానని దేవుడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు భక్తుడైనటువంటి నయమానుకు ఏడు మారలు యొర్దానులో మునగ్గానే దేవుడు పరిపూర్ణ విడుదల ఇచ్చినట్లుగా మనందరి జీవితాల్లో కూడా దేవుడు పరిపూర్ణ విడుదలనిచ్చి అపవాది యొక్క తంత్రములన్నింటినీ సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపం నుండి కూడా మనల్ని విడిపించి ఆయన మహిమను కనపరచబోతూ ఉన్నాడు. మనలందరినీ సమాధానపరుస్తూ ఆయన కృపను మెండుగా నిండుగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి సర్వాధికారి ఏడవ దినమున విశ్రాంతి తీసుకున్నట్టుగా ప్రభు దినాన, పునరుద్ధాన దినాన ప్రభు బిడ్డలమైన మనం కూడా విశ్రాంతి తీసుకుని దేవునికి మహిమ తెచ్చినట్లుగా పరిశుద్ధమైన పునరుద్ధాన దినమున దేవుని మందిరంలో చేరి దేవుణ్ణి ఘనపరిచే వారముగా, పూజించే వారముగా, ఆయనకు నమస్కారం చేసే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పునరుద్ధాన దినమైనటువంటి పరిశుద్ధ దినాన దేవుని సన్నిధిలో చేరి దేవుడు మన కోసం సిలువలో చేసిన ప్రతి యాగమునకు స్తుతి ఆరాధన సమర్పిస్తూ దేవుణ్ణి ఆరాధించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభ దినాన మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రభు దినానికి దేవుణ్ణి మహింపరిచే వారముగా ఉందుముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి శుభదినాన మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. దినాన ప్రభు దినాన మీ సన్నిధిలో చేర్చారు, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో తండ్రి ఏడవ దినమున ఉన్నటువంటి సమస్త దీవెనల ఆశీర్వాదాలు మీ కృపలో నుండి మాకు జ్ఞాపకం చేశారు, మీకు స్తోత్రాలు. ఈ దినములో మాకున్నటువంటి సంపూర్ణమైనటువంటి దీవెన, ఆశీర్వాదము, సంతోషము, పండుగను, అలాగు తండ్రి స్వస్థతను, విడుదలను, శత్రువుల గోడలను పడగొట్టి ఘన విజయాన్ని మీ కృపలో మాకు అనుగ్రహించి మీ మేలుల చేత మమ్మల్ని తృప్తిపరచబోతున్నందుకై స్తోత్రాలు. ఇవన్నీ కూడా తండ్రి ప్రభు దినాన మా కోసం మీరు సిద్ధపరిచి ఉంచినందుకై స్తోత్రాలు. మీ సన్నిధిలో అడుగుపెట్టుట ద్వారా మీరు మాకు ఇవ్వబోతున్న సకలమైన దీవెనల ఆశీర్వాదాలన్నిటిని బట్టి కీర్తిస్తున్నాను. ఈ మాటలు మా ప్రియబిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీ బిడ్డలందరూ కూడా సకల సంతోషం, సమాధానం, సంపూర్ణ స్వస్థత, విడుదల, విశ్రాంతి పొందుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉందరుగాక. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.